ఇప్పుడు ఆన్ అయింది. అంబులెన్స్ కూడా వచ్చింది టయానికి.
అవ్వకూడదు.
ఓకేనా సార్? అంతే.
మంచిది ఐడెంటిటీ చేయాలి కదా.
మేడం వచ్చింది.
We want
చెప్పులు వదిలేస్తున్నారు.
సార్ సార్ సారీ, పర్లేదు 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 సార్. పేలు పేరు కాల్చిపోయి కాల్ చేశారు వాళ్ళని. ఇంకా చచ్చలేదు వీడియో తీస్తారు కదా సార్, ఉండండి. నవీనాడి కొంచెం కవర్ చేసుకుంటుంది కదా, మరి నేను ఎలా తీసానో ఏమో. నవీనా రా, ఓసారి తీసి, నేను మొత్తం కవర్ చేశాను, ఒకసారి నువ్వు కూడా
అంటే
తీ.
సినిమా అయిపోయిందా? కథ మాటల దర్శకత్వం నువ్వేనా?
నేను పెడతాను, మీకు ఇస్తాను.
రెడీయా?
గుడ్ ఈవినింగ్ అండి. ఇక్కడ మా mob control riot drill, this is the mock drill. ఇది మీరు ఇప్పుడే విచ్చేయటం జరిగింది. సో మనం ఇప్పుడు పోస్ట్ పోల్ పీరియడ్ లో ఉన్నాము, కౌంటింగ్ కి సిద్ధమవుతున్నాము. Counting day and then post counting బందోబస్తు చాలా పకడ్బందీగా వేయడం జరుగుతుంది. So as until now poll day వరకు కూడా అండ్ పోస్ట్ పోల్ కూడా మన సిబ్బంది అందరూ కూడా చాలా ప్రొఫెషనల్ కమిట్మెంట్ తో పనిచేయడం జరిగింది. వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ లో మనం ఆల్మోస్ట్ ఇన్సిడెంట్ ఫ్రీ పోల్స్ చేయడం జరిగింది. అండ్ దానికి కోఆపరేషన్ ఇచ్చిన అందరూ రాజకీయ నేతలకి, పార్టీ క్యాడర్స్ కి అండ్ ప్రజలందరికీ కూడా మేము police department తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలానే పోస్ట్ పోల్ పీరియడ్ కూడా శాంతియుతంగా గడిచి అలా కౌంటింగ్ కి అన్ని రకాలుగా మేము ప్రికాషన్స్ తీసుకుంటున్నాము. లా అండ్ ఆర్డర్ బద్దంగా, అడ్మినిస్ట్రేటివ్ బద్దంగా ఆల్ ప్రికాషనరీ యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది. మీ అందులోని పార్టే ఇది మాక్ డ్రిల్ ఈరోజు చూసారు మీరు. అదే రకంగా చాలా వరకు బైండ్ ఓవర్స్ కానీ, రౌడీ షీట్స్ ఓపెన్ చేయటం కానీ, ప్రివెంటివ్ అరెస్ట్ చేయటము, ఇవన్నీ కూడా చేయటం జరుగుతుంది. మాకు కౌంటింగ్ డే కానీ పోస్ట్ కౌంటింగ్ కానీ ఎటువంటి వైలెన్స్, చిన్న ఇన్సిడెంట్ ఆఫ్ వైలెన్స్ కూడా జరగడానికి వీల్లేదు. సో ఎవరైనా అటువంటి ర్యాలీస్ కానీ, victory rallies and bike rallies and crackers, ఇవన్నీ పెట్రోల్, యూజ్ పెట్రోల్, ఇవన్నీ కూడా ఈసారి నిషేధించడం జరిగింది. మాకు డైరెక్ట్ గా chief electoral officer, CS sir, DG sir అందరి దగ్గర నుండి కూడా we have got instructions, మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. So counting day, post counting ఎటువంటి వైలెన్స్ కి కూడా తావులేదు. ఎవరైనా కానీ వైలెన్స్ లో ఇండల్జ్ అవుతున్నా, దాన్ని కోసం ప్లాన్ చేస్తున్నారని, ఇన్స్టిగేట్ చేస్తున్నారని తెలిసిందంటే మాత్రం 100% నాన్ బెయిలబుల్ సెక్షన్స్ లో కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. సో మా తరపున మేము కంప్లీట్ గా అన్ని ప్రికాషన్స్ తీసుకుంటున్నాము, కంప్లీట్ గా తయారై ఉన్నాము. Even during poll day preparations, force అటు ఇటు డిస్పర్స్ అయి ఉంది. బట్ ఇప్పుడు కౌంటింగ్ కి, పోస్ట్ కౌంటింగ్ కి మాత్రం ఫోర్స్ అంతా మా దగ్గర ఉంది అండ్ అడిషనల్ ఫోర్స్ కూడా వచ్చింది. సో ఎవరు కూడా ఎటువంటి వైలెన్స్ కానీ, లా అండ్ ఆర్డర్ ని డిస్టర్బ్ చేసే రకంగా ఎటువంటి స్టెప్స్ కూడా చేయడానికి లేదు. అండ్ అన్ని రకాలుగా మేము ప్రజల నుండి కోఆపరేషన్ కోరుతున్నాం.
మేడం గారు, ఇప్పుడు మన జిల్లాలో సంబంధించి 7 నియోజకవర్గాల కౌంటింగ్ అయితే పెట్టారు. అట్ the same time 2 కాలేజీలు దాన్ని మెన్షన్ చేశారు. ఇప్పుడు ఆ కాలేజ్ లిమిట్లో ఎలాంటి భద్రతా చర్యలు తీసుకుంటారు?
సో ఈ కౌంటింగ్ చోట్ల 3 లేయర్ సెక్యూరిటీ ఉందండి. So paramilitary forces, central paramilitary forces ఉంటారు, స్టేట్ ఆర్మ్ పోలీస్ ఉంటుంది అండ్ లోకల్ పోలీస్ కూడా ఉంటారు. సో మేము కాన్సర్టినా కాయిల్స్ తెచ్చుకున్నాము, అన్ని రకాలుగా చాలా గట్టి బ్యారికేడింగ్ చేస్తున్నాము. ఎంట్రీ ఇటు భీమవరం ఆ రోజు ఓన్లీ ఫర్ క్యాండిడేట్స్ అండ్ వాళ్ళ కౌంటింగ్ ఏజెంట్స్ వరకు మాత్రమే ఉంటుంది. అవుట్ సైడర్స్ ఎవరు కూడా ఇక్కడ చుట్టుపక్కల రావడానికి లేదు.
ట్రాఫిక్ నియంత్రణ ఏమన్నా పెట్టారు?
కంప్లీట్ గా ట్రాఫిక్ డైవర్షన్స్ అండ్ పార్కింగ్ కూడా అన్ని ఏర్పాట్లు
ఇప్పటివరకు రౌడీ షీటర్స్ కానీ ఎవరినైనా అదుపులోకి తీసుకున్నారా మేడం? అల్లర్లు చేసేవాళ్ళు ఎవరినైనా?
చేయడం జరిగిందండి. చాలా మంది రౌడీస్, మేము కొత్తగా రౌడీ షీటర్స్ కూడా ఓపెన్ చేయడం అవుతుంది. అది ఇంకా ఇన్ ప్రాసెస్ లో ఉంది. అదే కాకుండా చాలా బైండ్ ఓవర్స్ అయ్యాయి. మొత్తం మన జిల్లాలో 6,000 పైన బైండ్ ఓవర్స్ అయ్యాయి. Thank you.